Hi hello my dear people, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరొక vlog అయితే పెళ్లి vlog అయితే మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. హెల్దీ తర్వాత నైట్ ఏం చేసామనేది అయితే చిన్న క్లిప్స్ అయితే ఇందులో యాడ్ చేశాను. ముందుగా అయితే ఇక్కడ కొన్ని కొన్ని ఫోటోషూట్ అయితే చేశారు వాళ్ళు. మనం పెళ్లి తర్వాత పెళ్లి కూతురు చేసినాక ఇక్కడ కొన్ని మన మైలలు అంటారు, మైలపోలు అంటారు, అలా తీస్తారనమాట. పెళ్లి కూతురు చేసాము, మైలపోలు తీసాము, ఇంకా చాలా ఎక్స్ట్రా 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 నేను పడుకున్నాను లేండి, అవి వేరే వాళ్ళ ఫోన్లో ఉంటే నేను తీసుకొని మీకు షేర్ చేస్తున్నాను. అలాగా ఇక్కడైతే నేను ఇది ఎర్లీ మార్నింగ్ పెళ్లి రోజు అనమాట. మార్నింగ్ ఇది నేను రెడీ అయ్యేటప్పుడు ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టానంటే, అంటే డైరెక్ట్గా పెడితే మీకు ఎలాగో తెలుస్తుంది కదా అనేసి అని కొంచెం ఇలా సస్పెన్స్లో పెట్టేశాను. ఇక చూసారా, నేనైతే చిటిని రెడీ చేశాను, కానీ తను నిద్ర లేక చాలా డిస్టర్బ్ అయిపోయింది. తన కళ్ళు అనేది కొంచెం డల్గా ఉంది. ఎవరికైనా సరే మంచిగా నిద్ర ఉంటేనే కదా మన ఫేస్లో గ్లోయింగ్ వస్తుంది. ఇక నేనైతే రెడీ అయిపోయి జడేసేసుకున్నాను. పట్టుచీర అయితే ఇంకా కట్టుకోవాలి, జస్ట్ నార్మల్ శారీ అయితే కట్టుకున్నాను. చిటిని కూడా ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందన్నమాట. చూసారా అవుట్ఫిట్ అయితే ఇలా ఉందన్నమాట. కానీ కొంచెం నిద్ర లేక చాలా డిస్టర్బ్గా ఉంది చిట్టి అయితే. ఇక్కడ మేమైతే కార్లో అయితే అందరం వెళ్ళిపోతున్నాము. ఇలా మెయిన్ మెయిన్ ముఖ్యమైన వాళ్ళైతే ఫంక్షన్ హాల్కి అయితే కార్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాం.
To our channel. ఈరోజు మా చిట్టి పెళ్లి. మేమందరం పెళ్లి vlog అయితే మీ అందరూ షేర్ చేస్తున్నాను, అందరు చూసేయండి. సుమోలో అయితే పెళ్లి కూతురు రెడీ చేసి తీసుకెళ్తున్నాం. పెళ్లి కూతురు, పెళ్లి కూతురు అక్క. ఎస్ ఎస్ పెళ్లి vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం పెళ్లి మండపానికి వెళ్తూ వెళ్తున్నాం. పెళ్లి మండపం నుంచి అక్కడ ఏమేం పనులు ఏం చేస్తారు అనేది చూసేద్దాం.
ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఫంక్షన్ హాల్ అయితే ఇది అనమాట. మేము చాలా తొందరగా వెళ్ళిపోయాము. ఇంటి దగ్గర కొంచెం ఒక పది నిమిషాలు ఎగిరిత పెట్టారు అందరూ, వెళ్ళిపోయాము. కానీ వెళ్ళిపోయాకైతే అక్కడ కొంచెం పెళ్లి కొడుకు వాళ్ళైతే చాలా లేట్గా వచ్చేసారు వాళ్ళైతే. ఇక్కడైతే మేమైతే పెళ్ళిలో అయితే కొంచెం అలాగా ఫోటో సెక్షన్స్ దిగుతూ ఫంక్షన్ హాల్ చూసారు అక్కడ ఎంత ఖాళీగా ఉంది, ఎందుకంటే ఓన్లీ మేమే వచ్చాము, ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ తరపున ఎవరు రాలేదు. నా శారీ అయితే ఇదండి, నా పట్టు శారీ. ఆల్మోస్ట్ చాలామంది వచ్చేస్తున్నారు. నేను యాక్చువల్లీ ఏం చేశారంటే ఎదురుకుళ్ళు ఎదురుకుళ్ళుకుంటారు కదా పిల్లగాన్ని వచ్చినప్పుడు, అక్కడ నేను అస్సలు లేనండి. ఎందుకంటే నేను ఫోటో సెక్షన్ చేసుకుంటూ <laughs> రీల్స్ తీసుకుంటూ ఇన్స్టాగ్రామ్ కోసం అయితే అలాగే ఉన్నాను. ఇక చూసారా బావ బామ్మర్దులు ఎత్తుకొస్తున్నారంటారు కదా, అది అక్కడ కట్నం పెడతారు. అలాగే ఇక్కడ అందరం పందిట్లోకి వచ్చేసి ఇక్కడ మైలపోలు తీసిన, సారీ మైలపోలు కాదు ఇది నాకు తెలియదు ఏదో పెళ్ళిలో.
ఐడియా లేదనమాట, అందుకే వస్తలేదు. ఇక్కడ పెళ్లి కొడుకు అయితే ఫంక్షన్ లోపలికి అక్కడికైతే పందిట్లోకి అయితే వచ్చేసాడు. ఇక్కడ దానికి ముందు పెళ్లి కూతురు వచ్చే ముందు తంతులు ఉంటాయి కదా, అదనమాట. ఇక్కడ ఆ తంతు కంప్లీట్ అయ్యాక మా చిట్టిని కూడా తీసుకొచ్చేస్తున్నారు. మా చిట్టి ఎందుకు అంత డిసప్పాయింట్ అయిపోయిందంటే మేబీ నిద్రలేక వామిటింగ్స్ అయ్యాయి, మళ్ళా కొంచెం ఎందుకో దిష్టి కూడా తగిలింది. దానివల్ల చాలా ఫేస్లో గ్లోయింగ్ అనేది అసలు లేదు. ఆ టైంలో సిచ్యువేషన్లో చా చిట్టికి అయితే చాలా అదనిపించింది అనమాట. ఎందుకంటే చూసారా ఫేస్ ఎలా ఉందో, కళ్ళు ఇట్లా గుడ్లు బయటకు వచ్చేసాయి నిద్ర లేక, మెయిన్ వామిటింగ్స్ అయ్యేసరికి ఆ పెళ్లి పందిట్లోనే టాబ్లెట్స్ వేయడము అలాగే స్పెక్స్ అన్నీ ఇలాగే జరిగిపోయాయి. ఇక ఫైనల్గా అయితే కొంచెం హ్యాపీలే, ఎందుకంటే ఇక అంతే నిదానంగా ప్రశాంతంగా అయిందని చెప్పొచ్చు. ఇక్కడ కన్యాదానం అయితే చేస్తారు. నేను చాలా ఆల్మోస్ట్ నేను ఎందుకు ఫ్రంట్ నుంచి తీయక వీడియోస్ అన్నీ బ్యాక్ నుంచి తీసాను. అంటే నేను చిట్టి వెనక కూర్చుంటాను కదా, అలా వెనకాల ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు ఆపోజిట్లో నాకు. ఇక నేను నా వీడియోస్ కాబట్టి నేనే తీసుకోవాలి కాబట్టి నేను ఇటు సైడే ఉన్నాను కాబట్టి కొంచెం అలాగా ఉందన్నమాట వీడియోస్ అనేది. ఫ్రంట్ నుంచి ఎక్కువగా అయితే బ్యాక్ కనబడదు, బ్యాక్ నుంచే కనబడుతుంది. ఎందుకంటే నేను ఇటు సైడ్ కూర్చున్నా కాబట్టి అలా అనమాట. నెక్స్ట్ అయితే కొన్ని అంత క్లియర్గా తీయలేకపోయాను, నాకు చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే అటు సైడ్ కూర్చుంటే బాగుండు, కానీ చిట్టికి అక్కడ సపోర్టింగ్గా ఎవరు లేరు. కొంచెం తను వీక్గా ఉంది, వామిటింగ్ కళ్ళు తిరగడం వల్ల కొంచెం వీక్గా ఉంది కాబట్టి తనని పట్టుకొని తను కొంచెం వెనక సపోర్టింగ్గా బాండింగ్గా అక్కడ ఉండాలి కాబట్టి అలా ఉన్నామన్నమాట. ఈ వీడియో చూసే వాళ్ళు ఆప్షన్ కూడా లైక్ చేయండి. ఇక్కడైతే ఇక తాళి కట్టు అయితే తంతు అయితే కట్టడం నడుస్తుంది. ఇక్కడ పూజ చేస్తున్నారనమాట. ఇక్కడ మా మేనమామ, మా చిట్టి వాళ్ళ మేనమామయ్య అనమాట, మా బావ, మా పెద్ద బావ అన్నట్టు. మీ అందరూ ఒకటే ఒకటే ఫ్యామిలీ కాబట్టి అలా చెప్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అని చెప్పొచ్చు. ఇక్కడైతే ఆ పుస్తమెట్లో అయితే అలాగా ఒక కుడుకలో అయితే పెట్టి పది మంది అక్కడ ఫంక్షన్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ముత్తైదులకి అయితే మనము మొక్కుకొని అయితే పుస్తలు అయితే కడతారు ఆల్మోస్ట్. ఇక్కడ అక్కడ అది అటు వెళ్ళేసరికి ఇక్కడ ఆడపడుచులు అయితే ముందుగాల మనకు అర్ధ భాగం భర్త కంటే ముందుగా ఆడపడుచు అవుతుంది. ఇక్కడ చూసారా తనకైతే
ఆగా ఆగు ఇక్కడ ఆగు. మూడు వేసినావా? అయ్యి ఎక్కడ నెత్తిలో కూడా మొక్కుకో.
చూసారా అండి, ఇక్కడైతే తాళి కట్టడం పూర్తి అయిపోయింది. ఇక్కడ మైతలు కూడా పెడుతున్నారు. ఇక అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. చూసారా, ఇటు ఫ్రంట్కి వచ్చి ఒక్క క్లిప్ తీసానండి ఇది ఒకటి, ఎందుకంటే అప్పటిదాకా రాలేదు. చూసారా, మొత్తం బ్యాక్ అయిపోతుంది, ఫ్రంట్ అప్పుడు ముందుకు వచ్చి ఇలా తీసానమాట. చిట్టి చూసారా కొంచెం గ్లోయింగ్ వచ్చింది పెళ్ళి అయ్యాక అనమాట. అప్పటిదాకా కొంచెం నీరసంగా ఉందిలేండి. టాబ్లెట్స్ వేసి కోకోనట్ వాటర్ అలా కొంచెం ఫుడ్ తినిపించి అలా చేశాము. ఇక్కడైతే ఇక మా చిట్టి నా కోడళ్ళు ఎలా చూస్తే ఆడుకుంటున్నారో చూడండి. ఫంక్షన్ హాల్లో అసలు వాళ్ళ అల్లరి అంతా ఇంత లేదులేండి, మామూలుగా లేదు. ఇక్కడ మా అక్కనేమో తర్వాత పెళ్ళి అయిన తర్వాత మైల్కోల్ బియ్యం అంటూ ఉంటారు అలాగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆ బియ్యం అయితే అందరూ మా అక్కలు మా ఆడపడుచులు అందరు అలా కలిపి అయితే సిద్ధం చేస్తున్నారు. ఫంక్షన్ హాల్లో ఉంటే ఒక ఎక్కడైనా సరే ఫంక్షన్ హాల్ మన ఇంటి పెళ్ళైనప్పుడు మ్యాక్సిమం అన్ని దగ్గరుండి చూసుకోవాలి కదా, అలా అనమాట. ఇక్కడైతే మా చిటికి అయితే కాలు మొక్కుతుంది వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సారీ హస్బెండ్కి సారీ సారీ హస్బెండ్కి వాళ్ళే అంటున్నాను నేను. ఇక్కడైతే తలంబ్రాలదైతే వచ్చేసింది. ఫుల్ హ్యాపీ ఎంజాయ్ జోష్ అని చెప్పొచ్చు. ఇదైతే ఎవరికైనా సరే హ్యాపీ మూమెంట్ కదా. అన్ని పెళ్ళి అంటేనే ఒక హ్యాపీ మూమెంట్ ఉంటుంది, ఒక మెమరబుల్గా ఉంటుంది, గుర్తుండిపోతుంది ఎవరికైనా సరే. కానీ చిట్టికి ఎందుకో కొంచెం డిసప్పాయింట్ అయిపోయింది వామిటింగ్స్ మూలం అట్లా, దానివల్ల అయితే నిద్ర లేకపోవడం వల్ల. నా మేకప్ అయితే ఎలా ఉందో చెప్పండి. నేనైతే లైట్గా వేసుకున్నాను, చిట్టికి కూడా సేమ్ అలాగే వేసాను, కానీ చిట్టి కొంచెం నిద్ర లేక డిస్టర్బ్ అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇక ఫ్రంట్ నుంచి ఒక్కటి కూడా తీయట్లేదు, కానీ సెల్ఫీ కెమెరా పెట్టుకుని అయితే తీసేస్తున్నా. కొన్ని క్లిప్స్ అలాగే తీసేసుకున్నాము. ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళు, మెయిన్ మెయిన్ ఫ్యామిలీ వాళ్ళు అయితే అందరం ఉన్నాము అక్కడ. తలంబ్రాలు వాళ్ళు పోసుకుంటున్నారనే సిచ్యువేషన్లో ఫంక్షన్ హాల్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఎందుకంటే అప్పటికే ఫుడ్కి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. మాకు కూడా చాలా ఆకలిస్తుంది. వీళ్ళు అరుంధతి నక్షత్రానికి వెళ్ళినప్పుడు మేమైతే ఫుడ్కి తినడానికి వెళ్ళిపోయాము.
పొంగయ్యా కమలాకరు మీద పెట్టుకోరి.
డీసీఎం అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మేము ఎలా చెప్పిన క్లిప్స్ అయితే తీసేసుకొని ఒక బిట్స్ యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ వ్లాగింగ్ అంటేనే చిన్న చిన్న బిట్స్ యాడింగ్ చేయడం కాబట్టి అలా అనమాట. నా ఫేస్ అయితే ఇంత కూడా డల్ కాలేదని చెప్పుకోవచ్చు, ఎందుకంటే నా మేకప్ అనేది సెట్ అయిపోయింది. ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళు, ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా ఫోటో సెక్షన్స్ అయితే ఇస్తున్నారు, కొన్ని గిఫ్ట్స్ ఇచ్చి ఇస్తున్నారు చిట్టి వాళ్ళకైతే. ఇక్కడ మా తొట్టి గ్యాంగ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట మా ఫ్యామిలీలో. నెక్స్ట్ వాళ్ళు ఇచ్చారు, కానీ అది క్లిప్ అనేది నేను యాడ్ చేయలేదు, అంటే మిస్ అయిపోయింది అది వీడియో అయితే, ఎందుకంటే నా ఫోన్ ఛార్జింగ్ లేదు, మేబీ ఉన్నా కానీ తీయలేని సిచ్యువేషన్. ఇక్కడైతే ఇక ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. పిల్లను అత్తగారింటికి సాగదంపే టైం అనమాట. ఇక్కడైతే మా అల్లుడు, మా పెద్ద అల్లుడు తన చెల్లెను తన బావకైతే అప్పచెప్తున్నాడు. ఇద్దరు అన్నదమ్ములు కలిపి అయితే అప్పచెప్పేస్తున్నారు వాళ్ళ చెల్లెను వాళ్ళ బావకు కాలు మొక్కి చాలా జాగ్రత్తగా చూసుకో బావ అనేసి. ఇదైతే నిజంగా చెప్పాలంటే ఒక మెమరబుల్ అని చెప్పుకోవచ్చు ఈ టైంలో. కానీ తర్వాత అలవాటు అయిపోయాక, అత్తగారింటికి అలవాటు అయిపోయాక చూస్తే అబ్బా నేను గిట్లా చేశానా గట్లా చేశానా అని ఒక ఫీలింగ్, హ్యాపీనెస్, ఇట్లా ఏడుస్తున్నానా అట్లా అని ఒక ఫీలింగ్ అది వేరే ఉంటుంది నిజంగా. అది కానీ ఎంతైనా సరే పెళ్ళిలో వెళ్ళిపోయేటప్పుడు చాలా అది వేరే ఎమోషన్ వస్తుంది. మళ్ళీ నేను తిరిగి రాను మా పుట్టింటికి, నాది అదే ఇల్లు అని ఒక ఫీలింగ్ అయితే ప్రతి ఒక్క అమ్మాయికి ఉంటుంది. ఇక్కడ వాళ్ళ సిస్టర్ని పట్టుకొని ఏడుస్తుంది, నేను చాలా ఏడ్చేస్తుంది. ఇద్దరికి చెప్పాలంటే ఒక పడుతుంది నిమిషం కూడా, ఒక్కొక్కసారి పడదులేండి. అక్క చెల్లెలకైనా సరే అన్నాజమ్ములకి ఎవరికైనా కోపం తాపాలు చాలామందికి ఉంటాయి. కానీ ఒక టైంలో అది మనం విడలేని బంధంగా మారిపోతుంది చూసారు కదా. ఒక్కొక్కసారి విడిపోయినప్పుడు చాలా ఎమోషన్గా ఫీల్ అయిపోతుంటాం. ఎవరైనా సరే ఎమోషన్ అనేది ఒక బాండింగ్ ఉంటుంది, ఏదైనా సరే చెప్పుకోవచ్చు. నాకు యాక్చువల్లీ చెప్పట్ రావట్లేదు లేండి, అలా అనమాట. ఇక్కడైతే ఇక అప్పగింతలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. మేము ఫంక్షన్ హాల్లో అప్పగింతలు చేసేసి తర్వాత పెళ్లి కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళి గడప కడిగిపించుకొని అక్కడి నుంచి అయితే సాగదింపేసాము మా చిట్టమ్మను. చిట్టమ్మ అయితే చాలా ఎంజాయ్ చేసింది అనుకోండి. ఏడ్ చేసింది కదా, ఏడ్చి ఏడ్చి అలసిపోయింది. అందుకే ఇప్పుడు బుల్లెట్ బండి సాంగ్ చేస్తుంది చూడండి. మేము ఇక్కడ డీజే ట్వెల్వ్ వరకు పెట్టుకొని మా ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తుంది అనమాట.
నేను చెప్పనా?
నా భార్య అనిత, నేను
ఆ, నా భార్య అనిత, నేను కమలాకర్ని వచ్చిన.
నువ్వు చెప్పురా.
నా భర్త కర్ణాకర్, నేను అనితను వచ్చిన చెప్పు.
చెప్పు.
ఇదే ఇక పేరు పెట్టి పిలవడం.
మళ్ళీ ఎవరు వచ్చింది? మళ్ళీ క్వశ్చన్.
ఎవరెవరు వచ్చినాడు?
ఎవరెవరు వచ్చి చెప్పు.
తీస్తే లోపలికి ఎంట్రీ టికెట్.
కమల్ నేను వచ్చి
చెప్పక్క.
తొందర తొందర పోదాం.
లేట్ అవుతుంది, స్నాప్ పెట్టుకోవాలి.
మా ఆయన కమల్, నేను అనితను వచ్చాను.
పా, నువ్వే పావా.
నా భార్య అనిత, నేను కమలాకర్.
Very good.